ముక్కు నుంచి రక్తం ఒక ముక్కు నుంచి కారచ్చు, రెండు ముక్కుల నుంచి కారచ్చు. ఇది పిల్లల్లో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. పదేళ్లలోపు పిల్లలకు ముక్కు నుంచి రక్తం కారటం ఎప్పుడో ఒక చోట ఎప్పుడో ఒకసారి సహజమే. పిల్లలకి ముక్కులో రక్తం కారటానికి కారణం ఏంటంటే వాళ్ళకు ఒక చెడు అలవాటు ఉంటుంది. ముక్కులో ఏళ్ళు పెట్టుకుని పొక్కులు తీస్తుంటారు. ఆ ముక్కులో పొక్కులు తీసే అలవాటు ఉన్న పిల్లలు కానీ, కొంతమంది పెద్దవాళ్ళు కానీ ఆ పొక్కులు తీసే ప్రక్రియలో అక్కడ సున్నితమైన రక్తనాళాలు చిట్లి రక్తం కారుతుంది, ముక్కంట రక్తం వస్తుంది. మానసిక ఒత్తిడికి గురైన వాళ్ళు ఇలా ముక్కులో ఏళ్ళు పెట్టుకుని తిప్పుతూ ఉంటారు. ముక్కు శుభ్రం చేయాలని చెప్పి మొత్తము గిల్లుతుంటారు, ముక్కులో పెట్టి గిల్లుతుంటారు. అది మంచిది కాదు. అసలు ముక్కులో వేలే పెట్టద్దు. ఇప్పుడు అసలే కోవిడ్ వస్తూ ఉంది. కోవిడ్ సమయంలో ముక్కులో వేలు పెట్టడం ద్వారా ఆ ముక్కులో వైరస్లు ఉంటాయి, ఒకరి నుంచి ఒకరికి అంటుతుంటాయి. కనుక ఎట్టి పరిస్థితులలో నోట్లో వేలు పెట్టద్దు, ముక్కులో వేలు కూడా పెట్టద్దు. ఇంకా కొంతమంది పిల్లలు బలపాలు, చాక్ పీసులు, బాల్ పెన్లు ముక్కులో పెట్టి తిప్పుతూ ఉంటారు. ఇది కూడా మానసికమైన ఒత్తిడికి గురైన పిల్లలు చేస్తుంటారు.